ఈ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ జీమాన్ సర్కిల్ నందు కొలిమి బైపాస్ రోడ్ అండి ఇది. మరి ఇక్కడ మనము అమరావతి గార్మెంట్స్, మరి గత సంవత్సరం మనము మన ఈ న్యూస్ ద్వారా కూడా ఈ యొక్క అమరావతి గార్మెంట్స్లో నెలల పిల్లలు అంటే మూడు నెలలు నాలుగు నెలల పిల్లల నుండి పెద్దవారి వరకు మరి డ్రెస్సులు కావచ్చు, మగవారికి అయితే jeans pant, T shirts, cotton G cotton shirts, cotton jeans, పా పంచులు, మరి అలాగే స్లాక్స్, మరి అలాగే టవాళ్ళు అన్నీ కూడా మగవారికి సంబంధించినటువంటివి. మరి చిన్నపిల్లలకు సంబంధించినటువంటిది మంత్స్ అంటే చిన్న పిల్లలు మంత్స్ పిల్లలకు సంబంధించి వాళ్ళకి కావాల్సినటువంటి చెడ్డీలు కావచ్చు, బనియన్స్ కావచ్చు, చిల్డ్రన్స్కి సంబంధించి జీన్స్ ప్యాంట్, మరి ఇవి కూడా. మరి అలాగే ఆడవారికి సంబంధించి మరి ముఖ్యంగా ఈ అమరావతి గార్మెంట్స్ వారు ఈ యొక్క గత సంవత్సరము ఈ యొక్క అమరావతి గార్మెంట్స్ ఏర్పాటు చేశారు. మరి రెండో సంవత్సరము ప్రారంభం అంటే రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టారు కనుక వీళ్ళు బెస్ట్ ఆఫర్ ఒకటి ఇస్తున్నారు. మరి ఇక్కడ మనం చూస్తున్నాం ఫ్రాక్స్ అంటే అలాగే ఫుల్ డ్రెస్సెస్ అన్నీ కూడా. మరి ఈ డ్రెస్సు వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇది బయట మనం కొనాలంటే రెండు వేలు మూడు వేల రూపాయలు ఫుల్ డ్రెస్ ఇది. మరి అటువంటిది ఆరు వందలకి మరి ముఖ్యంగా వీళ్ళు రెండో సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణం ఒకవైపు, మరి అలాగే మనకి తెలుగు వారికి ఉగాది పండగ, అరే అలాగే ముస్లిం సోదర సోదరీమణులకందరూ కూడా రంజాను పర్వదినం కూడా ఈ రంజాన్ మాసం కూడా జరుగుతుంది కాబట్టి ఈ రెండు పండగలు పురస్కరించుకొని అలాగే రెండో సంవత్సరంలో వీళ్ళు వస్తున్నారు కాబట్టి దీనికి సందర్భంగా వీళ్ళు ఆఫర్ పెట్టారు. అంటే ఒక డ్రెస్సు తీసుకుంటే ఆరు వందలు, రెండు డ్రెస్సులు తీసుకుంటే పన్నెండు వందల రూపాయలు. మరి ఇదే డ్రెస్ బయట వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇదే డ్రెస్ మనము ఏడన్నా పర్చేస్ చేయాలంటే దాదాపు రెండు వేల నుండి మూడు వేలు నాలుగు వేల రూపాయలు అవుతుంది అని వీళ్ళు చెప్తున్నారు. మరి ఇటువంటి చాలా నాణ్యతమైనటువంటిది మంచి క్వాలిటీ కలిగినటువంటి డ్రెస్సులు, మరి ఫుల్ డ్రెస్సెస్, మరి ఇటువంటి ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. డ్రెస్సులు అయితే చాలా చాలా వరకు చాలా బాగున్నాయి. మరి ఇటువంటి తరుణంలో వీళ్ళు ఇచ్చేటువంటి యొక్క ఆఫర్ ఇది చూడొచ్చండి. నాకు తెలిసి మ్యాక్సిమం ఇది బయట కొనాలంటే బాగుంది, క్వాలిటీ బాగుంది, అంతా బాగుంది. ఇది బయట కొనాలంటే కనీసం అంటే రెండు వేలు రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు కూడా అవుతుంది అనుకుంటా బహుశా. నాకైతే స్పెసిఫిక్గా దీని మీద ఐడియా రేట్ అయితే మనకు తెలియదు, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మరి ఇటువంటి ఆఫరు ఈ రెండు పండుగలకు పురస్కరించుకుని కదిరి ప్రజలకి అందుబాటులోకి ఇవ్వాలనేటువంటి ఆలోచన విధానంతో ఫుల్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ మనం ఒకసారి గమనించవచ్చు. ఫుల్ డ్రెస్సెస్ ఆడవారికి సంబంధించి పెద్దవారికి సంబంధించినటువంటి డ్రెస్సులు అండి, చూడొచ్చు మనము, చాలా బాగున్నాయి. రెండు డ్రెస్సులు కొంటే పన్నెండు వందల రూపాయలు, ఒక డ్రెస్ కొంటే ఆరు వందల రూపాయలు అని వీళ్ళు ఆఫర్, స్పెషల్ ఆఫర్. అంటే వీళ్ళు రెండో సంవత్సరంలో ప్రవేశిస్తున్నారు, అలాగే పండగ పురస్కరించుకుని. మరి ఇవే కాక ఇవన్నీ మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఫుల్ డ్రెస్సెస్ అండి, చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీ కలిగినటువంటి నాణ్యత కలిగినటువంటి డ్రెస్సులు అండి. ఇది ఒకటి. మరి మగపిల్లలకు సంబంధించినటువంటిది అనేకమైనటువంటి ఇది నైట్ ప్యాంట్స్ ఇవన్నీ, మరి టీ షర్ట్స్, మరి అలాగే ఇక్కడ చూస్తే షర్ట్లు, కాటన్ ప్యాంట్స్, మరి అలాగే మామూలు స్టూడెంట్స్ వేసుకున్నటువంటి వివిధ రకాలైనటువంటి మంచి డ్రెస్ క్వాలిటీ కలిగినటువంటివి ఇవంతా కూడా చాలా మన కదిరి ప్రజలకి అందుబాటు ధరలోనే వీరు అమరావతి గార్మెంట్స్ వారు మనకు అందిస్తున్నారు. ఈ యొక్క ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి ఇక్కడ మనం చూస్తున్న కాటన్ జీన్స్, కాటన్ ప్యాంట్ అండి, మరి చాలా తక్కువ ధరలోనే వీళ్ళు ఇస్తామంటూ చెప్తున్నారు. జీన్స్ ప్యాంట్ కూడా మనం అడిగాం ధర ఎలాగుంటుంది ఏం పరిస్థితి అంటే, జీన్స్ ప్యాంట్ కూడా మనకి నూట యాభై నుండి స్టార్టింగ్ మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందల రూపాయల వరకు కూడా ఈ క్వాలిటీకి సంబంధించినటువంటి డ్రెస్ ఈ ప్యాంట్స్ అయితే ఇస్తున్నామంటున్నారు. అలాగే పిల్లలకి సంబంధించినటువంటి కోట్స్ అంటే మరి ముఖ్యంగా చాలామంది పిల్లలకి ఈ యొక్క రంజాన్ మాసం కానీ ఉగాది పండగ రోజు కోట్స్ వగేరా వగేరా అనేటువంటి ఆశ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. మరి అటువంటి వారికి తక్కువ రేట్లో మంచి నాణ్యత కలిగినటువంటి డ్రెస్సులు చిన్నపిల్లలకు సంబంధించినటువంటి, పెద్దవారికి సంబంధించి ఇవన్నీ చిన్నపిల్లల డ్రెస్సెస్ అండి. మరి చిన్నపిల్లల డ్రెస్సులు కూడా ఇప్పుడు మనం కొనాలంటే మామూలు ఎక్కడన్నా పోయి తీసుకోవాలంటే చాలా రేట్ పెట్టి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు. మరి అటువంటి స్వెటర్స్ కూడా ఉన్నాయండి. మరి చాలా ఇలాంటి ఆఫర్ని మనము ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి ఇక్కడ చూడొచ్చండి డ్రెస్సులు. మరి ఇటువైపు కూడా లేడీ లేడీస్ సంబంధించినటువంటి సేమ్ ఆఫర్, అంటే వారు అవతల ఏం చెప్పారు అదే ఆఫర్. అంటే అక్కడ మనకి రెండు తీసుకుంటే పన్నెండు వందలు, ఒకటి తీసుకుంటే ఆరు వందలు అని చెప్పారు. చాలా బాగున్నాయి డ్రెస్సులు కూడా. అంటే ఒక ఒక మోడల్ ఒక డిఫరెంట్ డిఫరెంట్ దాదాపు ఒక వెయ్యి నుండి పదహైదు వందల కలర్స్ డిజైన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ యొక్క ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మన న్యూస్ తరఫున మనము తెలియజేసుకుంటున్నాము. అలాగే చిన్నపిల్లలకు సంబంధించి అంటే కేవలం పది ఐదు సంవత్సరం నుండి షెడ్డీలు, మరి స్వెటర్స్, మరి పిల్లలకు సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనకి వీళ్ళు అందుబాటులోకి ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి ముఖ్యంగా మా న్యూస్ తరఫున ఒకటి తెలియజేసుకుంటున్నాం, మనము పండగలు పర్వదినాన ఖచ్చితంగా డ్రెస్ ప్రతి ఒక్కరు వారి వాళ్ళ యొక్క శక్తి కొద్దీ డ్రెస్సులు కొంటారు. మరి ఇటువంటి ఆఫర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ జీన్స్ షర్ట్ అండి, చాలా తక్కువ అంటే మనకైతే అందుబాటు ధరలకు వీళ్ళు ఇస్తున్నారు. మరి ఇటువంటిది ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క బ్రాంచ్ ఉండేది కూడా అమరావతి గార్మెంట్స్ ఉండేది కూడా మనకి జీమాన్ సర్కిల్ నుండి కొద్దిగా ముందరకు వస్తే బైపాస్ రోడ్డు బైపాస్ రోడ్లో కొలిమికి కొద్దిగా ముందర వస్తే ఇక్కడ మనకి అమరావతి గార్మెంట్స్ అని దాదాపు వీళ్ళు ఈ రెండో సంవత్సరంలో ప్రవేశించారు. రెండు సంవత్సరాల నుండి ఈ యొక్క షాప్ను మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇదే కాదండి, మరి కింద కూడా ఒక బ్రాంచ్ ఉంది, కింద కూడా పోయి చూద్దాం. లో మన ఇక్కడ చెప్తున్నారు వీళ్ళు మరి మనకు చెప్పినటువంటి ఉగాది మరియు రంజాన్ మరియు ఉగాది శుభాకాంక్షలతో ఒకటో వార్ష రెండో వార్షికోత్సవంలో ప్రా వస్తుంది కాబట్టి మరి వీళ్ళు ఒక మంచి ఆఫర్ అనేటువంటి పెట్టారు. మరి ఇక్కడ చూస్తున్నాం long dresses, long frock, dress material వగేరా. ఈ యొక్క ఆఫర్ని అంటే ఇక్కడ ధర కూడా వాళ్ళు వేశారు చూడండి, కేవలం ఆరు వందల యాభై రూపాయల నుండి ఆరు వందల యాభై రూపాయలు ఒక డ్రెస్ తీసుకుంటే, మరి రెండు డ్రెస్సులు తీసుకుంటే పన్నెండు వందల రూపాయలు. అంటే ఇదే డ్రెస్సులు మనం బయట కొనాలంటే మనం బయట పైన చూపించాం వివిధ మోడల్ రెండు వేలు మూడు వేల రూపాయలు. అవే కాక మరి వీళ్ళు ఇంకోటి కూడా చిన్నపిల్లలకు సంబంధించి ఇప్పుడు చెప్పాం కదా, చిన్నపిల్లలకు సంబంధించి చిన్న లేడీస్ అంటే చిన్న అమ్మాయిలకు సంబంధించి అమ్మాయిల మెటీరియల్, అబ్బాయిల మెటీరియల్ మొత్తం అంతా కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చిన్న మంత్స్ బేబీ నుండి అంటే కేవలం ఆరు నెలలు మూడు నెలల బేబీ నుండి పెద్ద పాప వరకు ఈ డ్రెస్సులు అనేటువంటివి కూడా ఇక్కడ వీళ్ళు అమరావతి గార్మెంట్స్ వారు మనకి ఇస్తున్నారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి ఏ టు జెడ్ అంటే ఈ అమరావతి గార్మెంట్స్లోకి వస్తే మన డబ్బుకి ఎక్కడా డోకా ఉండదు. ఆ డబ్బుకు సరితూగు మనకి మెటీరియల్ తీసుకోవడానికి మంచి అవకాశము. ఈ అవకాశాన్ని మన కదిరి ప్రజలే కాక చుట్టుపక్కల ఉన్నటువంటి మన మండలాల నుండి కావచ్చు, డివిజన్ నుండి కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మన ఈ న్యూస్ మరి ముఖ్యంగా మేము ఒకటి చెప్పదలుచుకున్నాం, మా ఈ న్యూస్ ప్రేక్షకులకి కదిరి ప్రజానికానికి అంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఎలాంటే పండగలు మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా వారి వారి మనం ఇంతకుముందు చెప్పినట్లు వారి వారి స్థాయిని బట్టి ఖచ్చితంగా కూడా బట్టలు తీసుకుంటారు. ఎలాంటే సంవత్సరానికి వచ్చే ఒకసారి వచ్చేటువంటి తెలుగు వారికి అయితే ఉగాది, ఉగాది అంటే మనకి ఫస్ట్ మొదటి పండగ అని మన వాళ్ళంతా చెప్తారు. ఉగాది నుండి మనకి సంవత్సరం కూడా చేంజ్ అవుతుంది తెలుగు వారికి. మరి అలాగే ముస్లిం సోదర సోదరీమణులకందరూ కూడా ఈ రంజాన్ మాసం అనేటువంటిది మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినట్లు ఈ రంజాన్ మాసంలోనే ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి ఇయర్ మొదలవుతుంది. అంటే ఇక్కడ మతాలకు అతీతంగా మనం ఒకటి చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇటువంటి పండగలకు పురస్కరించుకొని ఈ అవకాశాన్ని ఇస్తున్నటువంటి ఈ అమరావతి గార్మెంట్స్ వారికి మరొకసారి మన E News తరఫున కూడా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం. అంటే ఇటువంటి ఆఫర్స్ పెట్టింది. ఈ ఈ యొక్క అవకాశాన్ని మన కదిరి పుర ప్రముఖులు, E News ప్రేక్షకులందరూ కూడా సద్వినియోగం చేసుకోగలరని మా E News తరఫున తెలియజేస్తుంది.
బాగుంది కదా, బాగుండాలి. అంతా బాంబే అయిపోయింది. నాకు ఇది కొద్దిగా నొప్పిగా ఉండాలి, లేకపోతే ఏమన్నా మాట్లాడుతుంది. ఇవన్నీ నేను ఉద్యోగం నాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ చూసి ఇవన్నీ పైన తగులుతుంది. మీకు చూపించాలా మేము?
సార్, బయట చాలు.
क्या बात करना है क्या?
बात करो.
నమస్కారం. కదిరి కదిరి పట్టణ ప్రజలకు అమరావతి గార్మెంట్స్ వారి ఇది రెండో సంవత్సరం. మనము కొత్తగా ఇన్వాల్వ్ అవుతాం కాబట్టి మనం ఆఫర్గా ప్రతి ఒక్క సంవత్సరం పెట్టాలని, మా కదిరి చుట్టుపక్కల ప్రజలు అందరూ మాకు సహకరించాలని మేము హోల్సేల్ రేట్లోనే ఇస్తున్నాము. మీకు కూడా లాభం కలగ చెందాలని, మాకు కొద్దిగా లాభం ఉన్నా కానీ మీకు ఎక్కువ లాభం కలగాలని, మీకు డబ్బులు ఎవరికైనా కానీ ఊరికే అయితే రావు, చాలా కష్టపడాల్సిందే. మా దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా డ్రెస్ మీద ఎంత మిగులుతుంది ఏమనేది మీకే బాగా తెలిసిపోతుంది. ప్రతి ఒక్కటి మాది హోల్సేల్ మాత్రమే మేము అమ్ముతాము, రీటైల్లో హోల్సేల్ మాత్రమే అమ్ముతాము. మీరు వచ్చి ఒక తూరు చూడండి. నా చుట్టుపక్కల ప్రజలు, విలేజ్ వాళ్ళు అందరూ చాలామంది వస్తున్నారు. కానీ ఇంకా మీరు రావాలని, ఇంకా మీకు ఇంకా లాభం జరగాలని నేను కోరుకుంటున్నాను.